హలో అండి, ఈరోజు వచ్చేసి నేను మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపించబోతున్నాను. సింగిల్ జాకెట్ అనమాట. అలాగే ఒక సిస్టర్ కామెంట్ చేసిందనమాట, మనం బ్యాక్ లెంత్ పెంచుకున్నప్పుడు ఫ్రంట్ లెంత్ కూడా పెంచుకోవాలి అక్క, పెంచుకుంటే కనుక ఎక్కడ పెంచుకోవాలి, ఫ్రంట్ లెంత్ నాకు అవసరం లేదు కానీ సైడ్ జాయింట్లో కరెక్ట్గా లెవెల్ రావట్లేదు బ్యాక్ లెంత్ పెంచుకోవడం వల్ల, ఎలా ఒకసారి కటింగ్ చూపించండి అక్క అని కామెంట్ చేసిందనమాట. ఇప్పుడు నేను సింగిల్ బ్లౌజ్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ఉంది కదా, దాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. మనకు నెక్ డీప్గా ఉందా, చిన్నగా ఉందా, అది నార్మల్ కటింగా, క్రాస్ కటింగా, ఇది మనకి సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా బ్లౌజ్ అనేది ఫస్ట్ అనేది చెక్ చేసుకో. మనకి ఆల్తీ బ్లౌజ్ వచ్చేసి నార్మల్ కటింగ్ అనమాట. చూసారా, ఇలా నార్మల్ కటింగ్ చూసుకున్నాం కదా. ఫస్ట్ వచ్చేసి నేను బ్లౌజ్ని మడత పెట్టాను కదా, మడత పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, హెమ్మింగ్ కోసం సింగిల్ బ్లౌజ్ కదా మనం హెమ్మింగ్ వేస్తాం. హెమ్మింగ్ కోసం ఒక ఏళ్ళు వదిలేసుకొని హ్యాండ్స్ ఒకసారి గుర్తు వేసేసుకోండి. హ్యాండ్స్ లెంత్ ఎలా ఉందని నేను చూపించిన విధంగా గుర్తు వేసేసుకోండి. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ లెంత్ కదా, ఇక్కడ గుర్తు వేసేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము సైజు ఒకసారి గుర్తులు వేసుకున్నాం. క్లాత్ అడ్జస్ట్ అవుతుందా లేదా అని చెక్ చేసుకోవాలి, మనం వెంటనే కట్ చేయకూడదు అనమాట. ఇప్పుడు అక్కడ సైడ్ నుంచి నడుము పట్టి పట్టేసుకొని ఇక్కడ ఒక పెద్ద టక్స్లకు వదిలేసుకోండి. ఓకేనా? ఇక్కడ చూడండి, హ్యాండ్స్ వచ్చేసి మనం కరెక్ట్గా గీసుకున్న తర్వాత ఇంకా బెత్తడి మిగిలిందనమాట. నార్మల్ కటింగ్ కదా, ఓకే, మనము నడుమని కటింగ్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి నేను ఏ విధంగా కుడతానో మీకు తెలుసు. హ్యాండ్స్ వచ్చేసి నేను హెమ్మింగ్ మర్చిన తర్వాత షేప్ తీస్తాను. ఓకేనా? ఒకవేళ మనకి ఇది సింగిల్ బ్లౌజే కదా, మళ్ళీ కటింగ్ చేసుకోవచ్చు. నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా మడత పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత కింద వచ్చేసి మనం తిప్పేసుకోవడానికి ఒక అర్ధ ఇంచ్ అనేది గుర్తు వేసేసుకోండి. ఓకేనా? ఒక అర్ధ ఇంచు గుర్తు వేసేసుకోండి. తర్వాత దానిపైన మనకు ఆల్రెడీ వాళ్ళు ఒక ఇంచు లెంత్ పెట్టమన్నారు కదా, బ్యాక్ లెంత్. మనం బ్యాక్ లెంత్ ఒక అర్ధ ఇంచు మళ్ళీ ఎక్స్ట్రా తీసుకుంటున్నాం. మీరు కన్ఫ్యూజ్ ఏం కాండి కాకండి. ఒక అర్ధ ఇంచు తిప్పేసుకోవడానికి, ఇంకొక అర్ధ ఇంచు వచ్చేసి మనం లెంత్ లెంత్ అనేది పెట్టేసుకుంటున్నాం అనమాట. ఒక ఇంచు అనేది వాళ్ళు ఒక అర్ధ ఇంచు కొంచెం లెంత్ పెట్టమన్నారు, బ్యాక్ లెంత్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు అక్కడి నుంచి మన బ్లౌజ్ ఆల్తీ బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ వెనకాల భాగం పొడవు అనేది గుర్తు వేసేసుకోండి. మీకు అర్థం కరెక్ట్ ఆల్తీ బ్లౌజ్ పెట్టుకున్నాం, అది వచ్చేసి కొంచెం కష్టం. ఓకేనా? అంతే. మనం కింద నుంచి తీసుకుంటే కనుక మనం మళ్ళీ వాళ్ళు చెప్పారు, ఏం చెప్పారంటే లెంత్ కరెక్ట్ పెట్టండి, నెక్ కరెక్ట్గా ఉండాలి, లెంత్ అయితే కిందికి ఉండాలి, నెక్ అయితే కరెక్ట్ ఉండాలని చెప్పారు. అందువల్ల నేను సపరేట్గా కింద తీసుకొని నెక్ అక్కడ నుంచి పెట్టుకున్నాను. ఇప్పుడు లెంత్ పెట్టుకున్న తర్వాత అక్కడ నుంచి ఇలా పైకి తిప్పేసుకోండి. ఓకేనా? తిప్పేసుకున్న తర్వాత బ్లౌజ్ వచ్చేసి నేను ఎలా చూపిస్తున్నా అలా మడత పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ గుర్తులు అనేది వేసేసుకోవాలన్నమాట. బ్యాక్ లెంత్ చూసుకొని తిప్పేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు పైన ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పైన భుజాలలోకి కొంచెం వదిలేసుకొని బ్లౌజ్ కిందికి పెట్టేసుకోండి. బ్లౌజ్ ముందరలా సమానంగా ఉండాలి. ఓకేనా? మెడకి యువతల గుర్తు, భుజానికి అవతల గుర్తు. అలాగే ముందర భాగానికి ఒక అర్ధించి పైకి కుట్లలోకి పోయేసరికి సరిపోతుంది. ఇప్పుడు సంక ఉంది కదా, సంక అక్కడికి ఉంది, దానికంటే కొంచెం పైకి. ఇక్కడ క్రాస్ పెట్టి ఉంది కదా, అంతకంటే కొంచెం పైకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ నుంచి మనం నేను నెక్ వచ్చేసి మనకి అంతవరకు వస్తుంది కదా, తిప్పేస్తాను. అలాగే కొంచెం టక్స్ కోసం క్రాస్ పట్టి కుట్లలో వదులుతాం కదా, దానికోసం ఒక ఇంచి గుర్తు అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ పైన భుజాలు కుట్లలో వదిలేసుకొని కింద క్రాస్ పట్టి మనం జాయిన్ జాయిన్ చేసాం కదా అక్కడ వరకు. ఇప్పుడు దాన్ని దీన్ని మొత్తం మూడు కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ లెంత్. ఇలా ఇలా మూడు కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత అలాగే మనం సంక మెడ కూడా గుర్తులు వేసుకున్నాం కదా, కరెక్ట్గా సేమ్ సంకని డబ్బా షేప్లో గీసుకొని రౌండ్ షేప్లో గీసేసుకోండి, అంతే. ఇప్పుడు వచ్చేసి మనం గీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏంటంటే మనం బ్యాక్ లెంత్ అర్ధించి పెంచాం. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఎక్కడ పెంచాలి అనేది కదా మీ డౌట్. ఇక్కడి నుంచి అయితే పెంచకూడదండి, అసలు పెంచకూడదు. మనకు ఫ్రంట్ లెంత్ ఎక్కువైతే భుజాలు జారుతాయి. ఇక్కడ మూడు మూడు మూడేళ్ళ కుట్లలోకి వదిలేసుకొని ఇప్పుడు అక్కడి నుంచి ఆ కొంచెం మాత్రమే వేసేసుకోండి. ఎందుకంటే మన సైడ్ జాయింట్ కరెక్ట్ రావాలి, ఫ్రంట్ లెంత్ ఎక్కువ కాకూడదు. ఫ్రంట్ కా నుంచి సైడ్ జాయింట్లలో మాత్రమే అర్ధించి పెంచుకోండి. ఫ్రంట్ లెంత్కి మధ్యలో భాగం మాత్రం అయితే పెంచకండి. ఎందుకంటే కిందికి మధ్యలో కిందికి పెంచుకుంటే మనకి భుజాలు జారుతాయి, లెంత్ ఎక్కువ అవుతుంది, లూజ్గా వస్తుంది మెడ అనేది. కాబట్టి మనము లెంత్ వద్దన్నారు, సైడ్ కుట్లలో మాత్రం మూడు మూడు ఇంచులు ఉంటుంది కదా, అక్కడ సైడ్ మాత్రం కిందికి రానివ్వండి గుర్తు, అంతే. చాలా సింపుల్ అండి. చూసారా ఈ విధంగా అనమాట. మధ్యలో సమానంగా ఉండాలి, ఇక్కడ సమానంగా ఉండాలి. సైడ్ కుట్లలకు మాత్రం మనము అర్ధించు అనేది పెంచేసుకోవాలి. సంక దగ్గర నుంచి మాత్రం తీసేసుకొని మళ్ళీ సంక పైన గుర్తు వేసేసుకునేరు, సంక కిందికి మాత్రమే వేసేసుకోవాలి. ఈ విధంగా గుర్తు వేసేసుకోవాలి మనము. వాళ్ళు మనకి ఫ్రంట్ లెంత్ కూడా పొడవు పెంచమన్నారు అనుకోండి, సేమ్ బ్యాక్ ఎలా పెంచాము ఇక్కడ ఇక్కడ నుంచి అర్ధించి మొత్తం పెంచుకుంటూ రావాలి. మనకి ఫ్రంట్ లెంత్ వద్దు, కేవలం బ్యాక్ లెంత్ పెంచమన్నారంటే ఈ విధంగా గుర్తు వేసేసుకోండి. మన కుట్లలోకి ఎంత వదులుతామో అక్కడ మాత్రము క్రాస్ పట్టి కటింగ్ చేసినప్పుడు కుట్లలోకి పోనివ్వండి, అంతే. ఇది టిప్ అనేది యూజ్ చేయండి, చాలా సింపుల్ అనమాట. ఇది మనకి ఫ్రంట్ లెంత్ వద్దు అనేవారి కోసం అనమాట. బ్యాక్ లెంత్ ఒకటి పెట్టండి, ఫ్రంట్ లెంత్ వద్దు మాకి అని చెప్తారు కొందరు చాలామంది. కన్ఫ్యూజ్ కాకుండా ఈ విధంగా కట్ చేసుకోండి, అంతే. ఇప్పుడు వెనకాల పార్ట్ ఉంది కదా, వాళ్ళు వచ్చేసి మనకి మెడ వచ్చేసి సేమ్ ఆల్తీ మాదిరి ఉండాలి, లెంత్ ఉండాలని చెప్పారు, అంతే. ఆల్తీ మాదిరి ఉండాలంటే మన లెంత్ విడిచిపెట్టి కరెక్ట్ నెక్ అనేది గుర్తు వేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించినాను కదా, కింద నుంచి చూసుకోకూడదు, కరెక్ట్ పొడవు నుంచి గుర్తు వేసేసుకున్నాను నేను, ఓకేనా. కన్ఫ్యూజన్ కాకుండా అంతే, చాలా సింపుల్. ఇప్పుడు మనకి front part back part ready అయిపోయింది. చాలా సింపుల్ అండి, సింపుల్ మెథడ్, నా సింపుల్ కటింగ్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మన సంకలో కట్ చేసిన పీస్ ఉంది కదా, అది ఒక పట్టి కాజా పట్టికి యూజ్ చేసేసుకోండి, అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి ఎట్లా సింగిల్ బ్లౌజ్ కదా, ఇప్పుడు నేను మీకు సేప్ తీసేయడం చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇటు సైడ్ మనము హెమ్మింగ్ కోసం మడతాం కదా, ఆల్రెడీ మన హ్యాండ్స్ గుర్తు వేసుకున్నాం కదా, అలా సేప్ అనేది తీసేసుకోండి. ఇప్పుడు ఇలా సేప్ తీసుకొని మధ్యలో ఒక డాట్ పెట్టుకొని టూ హ్యాండ్స్కి అనమాట. మనకి సంక పీసులు జాయింట్ పడతాయండి, కొంచెం లావు మనుషులు అనమాట. ఇది వచ్చేసి సంక పీసులకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఉక్స్ పట్టి వచ్చింది, సంక పీసులు వచ్చింది, క్రాస్ పట్టి, మిగిలినది క్రాస్ పట్టి అంతే. మనకు మెడ పీస్ వచ్చేసి ఆల్రెడీ మెడ భాగంలో కట్ చేసి ఉంటాం కదా, అది మెడ పీస్కి. బ్లౌజ్ వచ్చేసి మనకు కావాల్సినవన్నీ కట్ చేసాం. ఇంతే, చాలా సింపుల్ అండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్